Gift pack handle with care. Rachana D V Hanumantharao. దేవుడు ఉన్నాడా లేడా ఏనాటి నుంచో ఉన్న గొప్ప సందేహం. నిజం చెప్పాలంటే దేవుడి కన్నా ముందే ఈ సందిగ్ధం పుట్టి దేవునితో పాటు ఎదుగుతుందేమో. సత్వరుడై ఎందుడు లేడు లేడని రాక్షసరాజు హిరణ్యకశిపుడు చాలా స్పష్టంగా లేడు పొమ్మన్నాడు. కలండు కలండను వాడు కలడు లేడు అని పురాణ కాలంలోనే గజరాజు మనలాగానే కొంచెం డౌటు పడ్డాడు. హరి సర్వాకృతులం గలండనుచు భక్తాగ్రేసుడు ప్రహ్లాదుడు స్పష్టంగా చెప్పాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా లేడు అనేవారు కొందరైతే ఉన్నాడు అనేవారు మరికొందరు. ఏదో లేడంటున్నారు కానీ ఉన్నాడేమో అనుకునేవారు, ఉన్నాడంటారు కానీ లేడేమో అని సందేహపడేవారు. మన భాషలో చెప్పాలంటే గజ సందేహులు కూడా బాగానే ఉన్నారు. ఈ చివరి కేటగిరీలోకి మనం మనలో చాలామంది వచ్చేస్తాం కూడా. ఎవరికి తగ్గ ఆర్గ్యుమెంట్స్ వాళ్ళకు ఉన్నాయి, ఉంటాయి కూడా. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఎన్నో చూస్తూ ఉంటాం. నియమబద్ధంగా సూర్యోదయం, అస్తమయం, పక్షాలను అనుసరించి చంద్రుడు పెరగడం, తరగడం, పున్నమి నాడు పూర్ణ కళలతో శోభించడం, పున్నమి అమాసల నాడు సముద్రపు ఆటుపోటులు, మామిడి పూతతోటి కోకిలల కూకురవాలు, ఇవన్నీ ఇంత క్రమబద్ధంగా ఎలా జరుగుతున్నాయి? ఎవరిది యాజమాన్యం? ఇందులో గొప్ప ఉంది, న్యాచురల్ అంటారు కొందరు. తెలియదు కానీ ఏదో అతీత శక్తి అంటారు మరికొందరు. ఆ అతీత శక్తికి భగవంతుడని పేరెట్టి కొలుస్తామంటారు కొందరు. మా చిన్నతనంలో మాకు రేడియో ఒక వింత. పెద్ద కొత్తగా మా ఇంట్లో పెట్టారు, పెద్ద బ్యాటరీ మీద పనిచేసేది. అలాగే టీవీ మన ఊళ్ళలో లేనప్పుడు మద్రాసులో షాపు ముందు నుంచి నోరెడబెట్టుకు చూడడం ఇంకా నాకు గుర్తుంది. సైకిల్ రిక్షా సైకిల్ రిక్షా మా ఊళ్ళో తిరగడం మొదలెట్టడం నాకు తెలుసు. ఎక్కితే అదో విచిత్రం. అలాగనే మోటార్ సైకిల్ రిక్షా, ఇప్పుడు ఆటో కాదండి, ఆ మోటార్ సైకిల్ రిక్షా మరో వింత. మా మనవడికి చెప్తే నాన్సెన్స్ తాతయ్య నువ్వు మరీ ఎలిమెంటరీ అని కొట్టిపాడేస్తాడు. తన అనుభవంతో స్టీముకు శక్తి ఉందని జేమ్స్ what కనిపెట్టక ముందే స్టీముకు శక్తి ఉంది. శక్తి ఉండడం దాని ధర్మం. ఒక లోహం తేలికగా ఉండడం దాని ధర్మం. ఆ లోహం ఉపయోగించడం వల్ల విమానం ఎగురుతుంది. నీకు ఆలోచన స్ఫురించింది అంతే, కానీ అది లేనిది కాదు కదా.
రేడియో, విమానం, మరోటి మనోటి మన ఆవిష్కరించిన వింతలు, ఇప్పుడు పాతబడిన వింతలు. నిజానికి ఇవన్నీ కనిపెట్టింది మీరు నేను కాదు, మనలో ఒకరు. అది ఇప్పుడు వింతగా చెప్తే నాన్సెన్స్ అని మనం అంటాం, అది మన విజ్ఞత. రేడియో తరంగాలు ఆకాశంలో వేలాది మైళ్ళు ఎలా పయనిస్తాయి అని అలా కనిపెట్టిన శాస్త్రజ్ఞుడు మార్కు నేను అడిగితే, ఈ తరంగాలు ఎలా పయనిస్తాయో శాస్త్రీయంగా అయితే చెప్పగలను, కానీ ఎందుకు అలా పయనిస్తాయి అంటే ఆ రహస్యం ఆ సృష్టించిన వాడికి తెలియాలన్నాడట. అందుకని ఒక నిజం ఒప్పుకోవాలి, ఎంతో తెలిసినవాడు తెలియనిది ఇంకా ఎంతో ఉందనుకుంటాడు. కూసింత తెలిసిందనుకునేవాడు తనకి తెలియనిది ఏమీ లేదనుకుంటాడు. మనం సృష్టించుకున్నవేవి కొన్నాళ్ళ తర్వాత వింతగా కనపడవు, నిజమే కదా. కానీ రోజు సూర్యోదయం చూస్తాం, ఎప్పుడూ విసుగురాదు. చూస్తుంటే ఆకాశంలో ఎన్ని రంగులు, ఎన్ని షేడ్స్. శరత్కాలంలో నిండు పున్నమి చంద్రుడు ఆ నిర్మలమైన ఆకాశంలో అలా విరిగిపోతుంటే ఎంత బాగుంటుంది. అదో గ్రహం, అమెరికా వాడు కాలు పెట్టాడు కూడాను అన్న మాట ఆ ఆనందానుభవంలో గుర్తొస్తుందా? వర్షం పడగానే ఆరు దుర్బులు పుట్టుకొస్తాయి, వీపు మీద ఎర్రటి ముఖమల్ చర్మంతో. ఆ నేతగాడెవడు? చీకటి రాత్రుల్లో కాంతివంతం చేయడానికి ఎగిరే మిణుగురు పురుగులు కంటికి ఎంత వెలుగు. వర్షపు రాత్రుల్లో రోజుకో రకం పురుగులు అలా పుట్టి అలా వెంటనే నశించిపోతాయి. వేటికవే ప్రత్యేకం. అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఆ కాసేపట్లో ఎలా పుడతాయి? ఎవరు చెప్పగలరు? రోత పుట్టించే గొంగళీ పురుగు నుంచి బయటికి వచ్చే అందమైన కోమలమైన రంగురంగుల సీతాకోక చిలుకలు. ఒక సీతాకోక చిలుకకు మరోదానికి పోలిక ఉండదు. ఎవరు తయారు చేస్తున్నారు? ఇలా చెప్పుకుంటూ పోతే అంతెక్కడ. ఒక్కసారి మనల్ని మనం చూసుకుందాం. లోపల ఎన్ని అరేంజ్మెంట్సు, ఎముకలు, మజ్జ, మాంసం, రక్తం. కాళ్ళు మడత పడడానికి, చేతులు మడత పడటానికి మడతపడడానికి మడతబందుల్లో పెట్టాడు. గుండ్రంగా తిరగడానికి బంతి కిండికిలు, వేడి ఎక్కడికక్కడ ముడవబడడానికి ఏర్పాటు, అవి పనిచేయడానికి కావలసిన కాల్షియము, కుషన్ ఎఫెక్ట్కు మాంసం, ఇంకా ఏవేవో ధాతువులు, రక్తం అందియడానికి నరాలు, మంచి రక్తానికి చెడ్డ రక్తానికి సిరలు ధమనులు, గుండెకి రక్త ప్రసరణకు అనుకూలంగా లోపలికి ముడుచుకునే తలుపులు, బయటికి తెరుచుకునే తలుపులు, తిన్నది అరగడానికి కావలసిన ఎంజిమ్స్, రక్తం గడ్డకట్టకుండా ఏర్పాట్లు, చూడ్డానికి కన్ను, వినడానికి చెవి, మీరు చెప్పినా చెప్పకపోయినా మీ ప్రమేయం లేకుండా కొట్టుకునే గుండె. ఆలోచిస్తే ఎంత వింత.
ఎప్పుడు దంతాలుండాలో, ఎప్పుడు పాలదంతాలు పోయి మంచి దంతాలు రావాలో, ఎప్పుడు అవి ఊడాలో అన్నీ చక్కగా ఏర్పాటు చేశాడు. రక్తం బయటికి పడకుండా, ఎముకలు కనపడకుండా చర్మంతో దీనికి ఒక ప్యాకింగ్. చర్మానికి ఆ అతుకు ఎక్కడ వేశాడో, ఎలా వేశాడో ఏమన్నా తెలుసా? మన ఈ దిగి ఎదిగిన దేహానికి ఆరంభం ఎక్కడంటే, మన ఈ ఎదిగిన దేహానికి ఆరంభం ఎక్కడా అంటే తల్లి గర్భంలోకి ప్రవేశించిన ఒకే ఒక్క చుక్క కదా. ఆ చుక్క తనంతట తాను ఎదుగుతూ ఎప్పుడు ఏం కావాలో సమకూర్చుకుంటూ దాని పని ఇది చేసుకుంటూ మనం నడిచేటట్టుగా చేస్తోందంటే ఎంత ఆశ్చర్యం. ఆ పరంధాముడు అలా చేయించే రిమోట్ తన దగ్గర పెట్టుకున్నాడు. తెల్లారు లేస్తే సుగంధైన సబ్బులతోటి షాంపూలతోటి స్నానాలు చేస్తాం, అరంగుళం దళసని పౌడర్లు మెత్తుకుంటాం, ఒళ్ళంతా సెంట్లు పోసుకుంటాం. అలా షోకులు చేసుకునే ఆ చర్మం కిందే ఉందండి ఒక భాగంలో కళ్ళకు రెండు కన్నాలు, అటు ఇటు చివరి స్థానంలో రెండు కన్నాలు, ముక్కుకి నోటికి కన్నాలు, మిగతాదంతా ఎముకల పంజరం. లోతుల్లోకి వెళితే కనిపించే పాంచక భౌతిక శరీరం, లోతుల్లోకి వెళితే కనిపించే ఈ పాంచభౌతిక శరీరం కనిపించని కనిపించని ఎముకల గూడు, చీము నెత్తురు కానీ ఇవేమీ తెలియనివ్వకుండా అందమైన చర్మంతో చక్కగా ప్యాక్ చేసి జన్మదినక కానుకగా మీకు అందించాడు. అందుకున్నాం. మామూలు గిఫ్ట్ ఇస్తేనే ఓ వందనాలు చేసేస్తాం కదా, ఇలాంటి అపురూప కానుక అందించిన వానికి కృతజ్ఞతలు చెప్పనక్కర్లేదా మరి? చెప్పాలి, చెప్పాలి. అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి అక్కర్లేదు. ఇదంతా చేస్తున్న ఒక అవ్యక్త స్వరూపం ఉంది అన్న ఎరుకతో తెరిచి చూసే ప్రయత్నం చేయకుండా ఆ గిఫ్ట్ ప్యాకెట్ని కా కాపాడుకుంటూ ఆ గిఫ్ట్ ప్యాకెట్ని కాపాడుకుంటూ ఈశ్వర విభూతితో ఉన్న ప్రాణికోటిని సేవిస్తే సరిపోతుంది. ఎప్పటిదాకా అలా చేయాలి అంటే ఈ ప్యాక్ పంచభూతాలలో కలిసి ఆయన చేరేదాకా, ఈ గిఫ్ట్ ప్యాక్ పంచభూతాలలో కలిసి ఆయన చేరేదాకా. ఇది న్యాచురల్, దీనికి ఎంత సీన్ ఉందా అంటారా? మీరు అనుకునే ఆ నేచర్కే నమస్కరిద్దాం. అప్పుడైనా అలా మీరు చెప్పిన కృతజ్ఞత చేరవలసిన చోటుకి చేరుతుంది. న్యాచురల్ కదా.